యూరియా పుష్కలంగా ఉందని చెప్తున్నటువంటి మంత్రులకు, కాంగ్రెస్ పార్టీకి సూటిగా ఒకటే ప్రశ్న వేస్తున్నాను. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే మండల కేంద్రాలకు రారి, ఏ మండల కేంద్రానికి వస్తారో, మరి ఏ సొసైటీ దగ్గరికి వస్తారో, ఎక్కడ మీరు ఏ మారుమూల ప్రాంతానికి వస్తారో ఒక్కసారి యూరియా కొరత లేదని ఆ ప్రాంతానికి వచ్చి మీరు నిరూపించండి. ఇవాళ యూరియా కోసము పడిగాపులు కాస్తూ రైతు ఒక పక్క బావి దగ్గర వ్యవసాయం చేసుకోవాలి, మరో పక్క ఇక్కడికి వచ్చి యూరియా కోసము మరి వెతుకులాట, యూరియా దొరకది. మబ్బుల నాలుగు గంటలకు వచ్చి లైన్ కడితే ఒక రోజంతా ఈ యూరియా దగ్గరనే పోతే మా రైతు బాయికాడ పంపు ఎప్పుడు పెట్టుకునేది, కలుపు తీయించుకునేది ఎప్పుడు, కైకిలలో పిలుచుకునేది ఎప్పుడు, పని చేసుకునేది ఎప్పుడు, మరి ఇవన్నీ ఎప్పుడు చేయాలి, ఎప్పుడు జరుగుతాయి ఇవన్నీ పనులు? ఒక రైతుని ఇంత ఇబ్బంది పెడుతూనే మరోపక్క ఫ్యాన్లలో కూర్చొని గాలి మోటార్లలో తిరుగుతూ గాలి మాటలు మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ మంత్రులకు ఏమన్నా సీము నెత్తురు అనిపించాలి, ఏమన్నా మనసుకి ఏదన్నా అనిపించాలి. ఎందుకంటే మస్తు మాటలు అనాలి ఉంది, కానీ మీరు చల్లటి ఏసీలో కూర్చొని యూరియా కొరత లేదని చెప్తూనే మళ్ళీ కేంద్రం దగ్గర పోయి కేంద్రంలో ఇస్తలేరు అని చెప్పి వాళ్ళని అంటారు.
ఉందా? ఎటునే
మరి ఇక్కడ కొరత లేనప్పుడు మీరు కేంద్రం దగ్గర పోయి ఎలా అడుగుతారు?
ఏం చెప్తున్నాడా?
ముందు చూపు లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. మీకు హెలికాప్టర్ల మీద, గాలి మోటార్ల మీద ఉన్నటువంటి సోయి రైతులకు ఇచ్చేటువంటి యూరియా మీద లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ కాంగ్రెస్ ప్రశ్నిస్తున్నా, కాంగ్రెస్ మంత్రులను ప్రశ్నిస్తున్నా.
అయిపోయింది కానీ చదువు విలేజ్ ఫోన్ చేసిన కొత్త ఆశ్రమా సాయంత్రం ఆశ్రమం ఎంత రెండు వస్తారు.
ఇవాళ తెలంగాణ ప్రాంతంలో మాజీ మంత్రి హరీష్ రావు కనుక లేకుంటే, హరీష్ రావు గారు కనుక మిమ్మల్ని ముందుగానే ప్రశ్నిస్తూ మిమ్మలను ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు మరి నిలదీస్తూ వస్తున్నాడు కాబట్టి ఇవాళ ఈ ఈ కొద్దిపాటి యూరియా మీరు తీసుకొచ్చి రైతులకు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
వస్తారు. కొత్త మాస్టర్ విమానం వస్తున్నా. కొత్త బస్ స్టాండ్ నుంచి హనుమాన్ వస్తున్నారు. హనుమాన్ నుంచి మన రైట్ సైడ్ ఉంటుంది రైట్ సైడ్ ఉంటుంది. ఎంత లేదు, ప్రాబ్లం లేదు.
నిజంగా కనుక ఇవాళ హరీష్ రావు గారు మిమ్మల్ని మేల్కొల్పకుంటే, మిమ్మల్ని ప్రశ్నించకుంటే ఇవాళ రైతులకు మీరు యూరియా ఇచ్చేవాళ్ళ, విత్తనాలు ఇచ్చేవాళ్ళ, నీళ్లు ఇచ్చేవాళ్ళ, డ్యాములలో నీళ్లు నింపేవాళ్ళ?
నేను ఫోన్ చేసి మళ్ళీ చెప్తాను.
ఇవాళ ఒక నాగలి ఎడ్లు కట్టుకొని ముల్లిగడ్డ పట్టుకొని ఏ విధంగానైతే నాగలితో వ్యవసాయం చేస్తారో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని ఆ ముల్లిగడ్డతోని దినాము పొడిసి లేపితే కానీ ఇవాళ రైతులకు కానీ ప్రజలకు కానీ ఏమి కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కాంగ్రెస్ ఇంత దద్దమ్మగా మారి సవటగా మారి ఇవాళ ప్రజలకు ఏమి ఇవ్వకుండా మళ్ళా మీదికెళ్ళి నిందిస్తూ ఉంది, కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు. అభివృద్ధి లేదు, అభివృద్ధి మాటే లేదు, కక్ష సాధింపు చర్యలు తప్ప మీరు చేస్తుంది, మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి ఈ రాష్ట్రంలో ఏమన్నా ఉందా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ మా నాయకురాలు సునీతా లక్ష్మారెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తూ ఉంటే మరి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తరలించడము ఇది ఎంతవరకు సమంజసం అడుగుతా ఉన్నాను. పోలీసులతో, ఈ పోలీసు నిర్బంధాలతో ఎన్ని రోజులు మీరు పాలన చేస్తారని చెప్పి అడుగుతా ఉన్నాను.